హలో అండి, ఈరోజు నేనైతే పిల్లల క్యారేజ్ కోసం అయితే వెజిటేబుల్ పులావ్ చేశాను. సో వెజిటేబుల్ పులావ్లోకి వెజిటేబుల్ కర్రీయే వండుతున్నాను. సో దానికోసం నేను ఒకే ఒక బంగాళదుంప, ఒక ములక్కాయ, ఒక పచ్చిమిర్చి, ఒక టమోటా, ఒక క్యారెట్ తరుగు, ఇంకా ఒక కప్పు మిల్ మేకర్, వీటన్నిటిని తీసుకొని సన్నగా కట్ చేసి పెట్టుకోవాలండి. ఇంకా బాండీలో నూనె పోసుకొని తాలింపు అయితే వేసుకోవాలి. అలాగే ఒక ఒక ఉల్లిపాయ, అన్నీ ఒక్కొక్కటే తీసుకున్నానండి క్వాంటిటీ. సో ఒక ఉల్లిపాయ, వీటన్నిటినీ కూడా చక్కగా తాలింపు వేసుకుందాం. చూసారా, ఉల్లిపాయ, ములక్కాయ, క్యారెట్ ఇవన్నీ కూడా ఆయిల్లో అయితే వేగుతున్నాయండి. ఒక పచ్చిమిర్చి కూడా చక్కగా దోరగా వేయించుకోవాలి. అలాగే మిల్ మేకర్ కూడా ఇలా చక్కగా నీళ్ళు కాగబెట్టుకొని కాగి నీళ్ళల్లో ఈ మిల్ మేకర్ కూడా వేసేసి పిండేయాలి. అలా వేగే ముక్కల్లో ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకుంటున్నానండి, ఒక స్పూన్ మాత్రమే. కొంచెం పసుపు అయితే వేసుకుంటున్నాను. ముక్కలు అయితే మగ్గినాయి కదండి. ఇప్పుడైతే నేను టమాటా ముక్కలు కూడా వేస్తున్నాను. వీటితో పాటే ఇప్పుడు నేను ఉప్పు వేస్తున్నాను. ముందుగా నేను వాడేది రాళ్ళు ఉప్పు కాబట్టి ఈ టమాటాలో పులుపుకి ఆ వాటర్కి ఆయిల్లో అయితే ఉప్పు కరగదు కదా, అందుకని నేనేం చేస్తానంటే టమాటా వేసినప్పుడు ఆ నీళ్ళకి ఆ టమాటాలో ఊరే వాటర్కి ఉప్పు కరిగిద్దన్న ఉద్దేశంతో రుచికి సరిపడా ఉప్పు అయితే వేస్తున్నాను. ఇప్పుడు టమాటా పులుపుకి అది మగ్గిద్ది అనమాట, అందుకోసం ఇప్పుడు వేసాను ఉప్పు. సో ఒకసారి కలిపేసి స్టవ్ అయితే పూర్తిగా సిమ్లో పెట్టేసుకుందాం. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్లేవర్కి మంచి స్మెల్ ఎంత బాగుందంటే నాకైతే ఆకలేస్తుంది. ఎప్పుడెప్పుడు త్వరగా వంట అవుతుందా అని ఎదురు చూస్తున్నా. చక్కగా ఉప్పులో ఆ టమాటా రసానికైతే ముక్కలు అన్నీ చక్కగా మగ్గినాయండి. ఇప్పుడైతే నేను ముందుగా వేడి నీళ్ళల్లో పిండి పెట్టుకున్నటువంటి మిల్ మేకర్ని అయితే కర్రీలో వేసేస్తున్నా. వేసేసి ఇప్పుడు కొంచెం కారం కూడా వేసుకుందాం. రెండు నిమిషాల పాటు అలా కలిపేసి ఈ కలుపుకున్న దాంట్లోనే ఇప్పుడు కొంచెం రుచికి సరిపడంత కారం వేసుకుందాం. ఇదిగోండి, ఒకటిన్నర స్పూన్ కారం అయితే వేస్తున్నాను నేను, ఎక్కువైతే వేయట్లేదు.
వేసుకున్న తర్వాత మూత పెట్టి ఒక్క ఐదు నిమిషాల పాటు కూరని అలా ఆవిరి మీద ఉడకనిద్దాం. కారం మగ్గేలోపు నేనైతే మసాలా పొడి పట్టుకుంటున్నానండి. సో ఇందులో నేను ఎండు కొబ్బరి, తర్వాత ధనియాలు, కొంచెం దాల్చిన చెక్క, లవంగాలు, అలాగే రెండు జీడిపప్పు, రెండు బాదం పప్పు ఇవన్నీ వేసి పొడి పట్టుకున్నాను అనమాట. ఆ పొడి ఇందులో ఇప్పుడు మెయిన్ ఇంగ్రీడియంట్ ఏంటంటే గ్రేవీ కోసం గుప్పెడు పల్లీలు అయితే వేసుకుందాం. ఇదిగోండి, దోరగా వేయించుకున్న పల్లీలు కొంచెం, ఇవి రెండు స్పూన్ల వరకు ఉంటాయండి. అలాగే ఒక వెల్లుల్లి, ఇవి రెండు గర్భాలండి. సో వీటిని కూడా ఇందులో వేసి మిక్సీ పట్టేద్దాం. సో పేస్ట్ అయితే రెడీ అయిపోయిందండి. ఇప్పుడు దీన్ని మనం కర్రీలోకి యాడ్ చేసుకుందాం. చూసారా, కూర అయితే ఉడుకుతుంది కదా. సో ఇప్పుడు మనం పట్టి పెట్టుకున్న పల్లీ పేస్ట్ కూడా వేసేస్తున్నాను. వేసేసి వీటిని ఒకసారి కలపెట్టేద్దాం. పూర్తిగా కలుపుకున్న తర్వాత ఒక ఐదు నిమిషాల పాటు ఆ మసాలా ఫ్లేవర్ అంతా కూడా ముక్కలకి, ములక్కాడకి వాటికి పట్టేలాగా మూత పెట్టి వాటర్ పోయకుండా కొంచెంసేపు ఉడకనిద్దామండి. ఇప్పుడు మూత అయితే తీస్తున్నానండి. చూసారా, చక్కగా కూర ఉడికిపోతుంది. ఇప్పుడు ఒక గ్లాస్ నీళ్ళు అయితే యాడ్ చేసుకుందాం. చూసారండి, వెజిటేబుల్ పులావ్లోకి వెజిటేబుల్ కర్రీ అయితే రెడీ అయిపోయింది. చాలా అంటే చాలా మంచి సువాసన వస్తుంది. టేస్ట్ ఎలా ఉందో చూసి చెప్పేస్తాను. నిజంగా అద్దరిపోతుందండి స్మెల్ మాత్రం. నిజంగా చాలా బాగుందండి ఫ్లేవరు, టేస్టు. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మర్చిపోకుండా గంట సింబల్ అయితే కొట్టేసేయండి. ఓకేనా friends, thank you for watching.